మీరు ఒక ఎదుటి వ్యక్తి ఎంత ఇబ్బంది పడతారో తెలి తెలిసిన వారు, ఒక ఎంపతి ఉన్నవారు. కాబట్టి మీరు అలాంటి సేవా దృక్పథంతో ఉన్నటువంటి కెరీర్స్ను కనుక ఎంచుకుంటే మీరు అద్భుతంగా రాణిస్తారు. అంటే ఒక హాస్పిటల్లో సర్వీస్ చేయటం కానీ, ఒక వాలంటీర్ యాక్టివిటీస్ కానీ, ఇలా పెద్దవారికి ఉపయోగపడేవి కానీ మీరు చేయగలిగినట్టుగా అతి తక్కువ మంది చేయగలుగుతారు. సో ఇలాంటి వాటిలో ముందుకు వెళ్ళాలి. సరే, మా వంతుగా, ప్రభుత్వాల వంతుగా, లేకపోతే నా వంతుగా మేమేమి చేయగలం అంటే డెఫినెట్గా ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి పింఛన్లు కానీ సపోర్ట్ కానీ డెఫినెట్గా మేము ఫైట్ చేస్తాం. ఇన్ఫ్లేషన్, ద్రవ్యోల్బణం పెరుగుతూ ఉంది, ఖర్చులు పెరుగుతూ ఉన్నాయి. ఎప్పుడో ఇచ్చిన రెండు వేల ఐదు వందలు మూడు వేల రూపాయలు దేనికి సరిపోవు అని చెప్తా ఉన్నా. కాబట్టి దానికి తగ్గట్టుగా మేము పోరాటం చేస్తాం, మేము రిక్వెస్ట్ చేస్తాం, ఇస్తాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి గురించి మీకు తెలియంది కాదు. మరి వికలాంగుల నుంచి దివ్యాంగులని పిలుస్తుంటే దాన్ని విభిన్న ప్రతిభావంతులు అనేటువంటి ఒక కొత్త పదాన్నే సృష్టించిన విజనరీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మరి ఏ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఒక మనిషి జీవన విధానాన్ని అర్థం చేసుకొని ఒక గొప్ప పదం తయారు చేయాలంటే అది ఎవరికి సాధ్యం అవుతుందో చెప్పండి మీరు. అతి తక్కువ మంది మాత్రమే చేయగలరు. అదేవిధంగా మొట్టమొదటిసారి ఒక కార్పొరేషన్ పెట్టి వీరిని చైర్మన్ గా చేసి మీ సమస్యలు విని ఇవన్నీ చేశారంటే ఆయనకి సమాజంలో ఉన్నటువంటి ప్రతి వర్గాల జీవన విధానం బాధలు తెలిసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా నేను కోటేశ్వరరావు గారిని చూస్తా ఉన్నాను. నేను ఉస్మానియా మెడికల్ కాలేజ్ హైదరాబాద్లో చదువుకునేటప్పట్లో వీరు తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో బాగా తిరుగుతూ ఉండేవారు. ఎక్కడికి పోయినా ముందు కనపడేది గోనుగుంట్ల కోటేశ్వరరావు గారే తెలుగుదేశం పార్టీలో. అందుకే నేను ఆయన మొన్న మొదటిసారి చూసినప్పుడు ఆయన పేరు కూడా నాకు గుర్తుంది, గోనుగుంట్ల కోటేశ్వరరావు గారు కదా అని ఫస్ట్ పలకరించింది. కాబట్టి ఆయన సుదీర్ఘంగా నలభై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీతో ఉండి మీ అందరి భావజాలాన్ని తెలుగుదేశం పార్టీకి తీసుకెళ్లిన గొప్ప మనిషి కోటేశ్వరరావు గారు. తర్వాత రెండోది, ప్రభుత్వ పరంగా నేను నా వంతుగా నేనేమి చేయగలను అంటే మీ ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తుల జీవితాలలో లోతుగా వెళ్ళి మీ సమస్యలను అర్థం చేసుకొని ఈ సమస్యల్ని ప్రపంచానికి లేదా మీకన్నా గొప్పగా అభివృద్ధి చెందిన వారికి తెలియజేసి వాళ్ళ నుంచి మీకు ఎటువంటి సహకారం కావాలో అవన్నీ కనెక్ట్ చేసే విధంగా నేను అన్ని తయారు చేస్తానని చెప్తా ఉన్నాను. మూడోది, మీరందరూ రేపు ఎలక్షన్ అయిపోయిన తర్వాత రండి, ఒక్కసారి మీకే ఏ సమస్యలు ఉన్నాయో అవన్నీ నేను కూర్చొని వింటాను. మాకు కావాల్సి మేము చేయగలిగినంతగా పూర్తిగా మనస్ఫూర్తిగా చేస్తాను. తర్వాత నాలుగోది, మీరు ఇందాక డిసీజ్ గురించి చెప్పారమ్మా. నేను అర్థం చేసుకున్నంతగా బహుశా ఏ పార్లమెంట్ సభ్యుడు మీ వ్యాధిని అర్థం చేసుకోకపోవచ్చు. ఎందుకంటే నేను అమెరికాలో ఉన్న డాక్టర్లందరికీ పాఠాలు చెప్తూ పెరిగిన వ్యక్తిని.
మస్కులర్ డిస్ట్రోఫీ అంటే మజిల్స్కి సంబంధించిన వ్యాధి. ఇందులో పది నుంచి ఇరవై సంవత్సరాలు వచ్చేటప్పటికి దాదాపుగా చాలా మంది చనిపోతారు. చనిపోయే ముందు ఊపిరితిత్తులు ఆడక గుండె వీక్ అయి చనిపోతారు. కాబట్టి వీళ్ళకి కావాల్సి వీల్ చైర్ డిపెండెంట్ అవుతారు. సో వీళ్ళకి కావాల్సిన ఏంటి అంటే ఒక మంచి ఫిజికల్ థెరపీ ఫెసిలిటీ, వీటి లంగ్స్ కావాల్సిన సపోర్టు, ఇలాంటివన్నీ ఉంటాయి. అయితే ఒకటి, ఇప్పటి వరకు దీనికి క్యూర్ చేసేటువంటి ట్రీట్మెంట్ లేదు. కాకపోతే జెనెటిక్ ట్రీట్మెంట్స్ ఇప్పుడిప్పుడే వస్తున్నాయి అమెరికాలో. బహుశా ఇంకొక ఐదు నుంచి పది సంవత్సరాల్లో వీటికి ట్రీట్మెంట్స్ వస్తాయి. అవి వచ్చిన తర్వాత కూడా వచ్చినా కూడా అవి చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి. ఈవెన్ అమెరికాలో కూడా చాలా మందికి అవి అందుబాటులో ఉండవు. అయినప్పటికీ మన ప్రయత్న లోపం లేకుండా మన పేదవారి అందరికీ కూడా అలాంటి మెడిసిన్ కనుక అవకాశం ఉంటే ఇంటర్నేషనల్ సొసైటీస్తో మాట్లాడి తక్కువ రేటుకు కానీ లేదా ఫ్రీగా కానీ తెప్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటాను. మరి ఇక్కడ ఎన్నో సేవా సంస్థలు ఉన్నాయి, రోటరీ క్లబ్ కానీ లయన్స్ క్లబ్ కానీ, ఇలాంటి వారి అందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకొని ఎవ్రీ సిక్స్ మంత్స్కో లేదా ఎవ్రీ వన్ ఇయర్ ఒక విభిన్న ప్ర ప్రతిభావంతుల రోజుగా తీసుకొని దాన్ని ఆ రోజు ఒక ఉద్యమంలాగా చేసి వాళ్ళకి ఏమైనటువంటి ఏ సహకారాలన్నా కావాలంటే అది కూడా చేసే విధంగా నేను చేస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే నేను ఒక ప్రతి వ్యక్తిలో ఉన్నటువంటి జీవన విధానాన్ని చాలా లోతుగా అధ్యయనం చేసిన వ్యక్తిని, నేను అట్లా పెరిగిన వ్యక్తిని. కాబట్టి మీ సమస్యలు ఇవే కాదు, ఇంకా ముందు ముందు చాలా వస్తాయి. ఏ సమస్యలు వచ్చినా కూడా మీ అందరికీ నేను అందుబాటులో ఉంటాను. ఇందాక కోటేశ్వరరావు గారు ఒక మాట చెప్తా, చైర్లు తీసుకొని వైసీపీ కొంతమంది ఓట్లు వేశారని. అలాంటి వారు వచ్చినా కూడా నేను మీ మాట విని మీకు ఏ సహకారం కావాలన్నా కూడా చేస్తానని చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఎలక్షన్స్ అనేవి, ఓట్లు ఇవన్నీ కేవలం ఎలక్షన్ రోజు వరకు మాత్రమే, తర్వాత వ్యక్తులే ప్రధానం. అన్ని వర్గాల వారు మన ప్రజలే అనే విధంగా మేము ముందుకెళ్తామని, మీరు దానికి కావాల్సిన సంపూర్ణ సహకారాలు మాకు అందిస్తారని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక